అందరికీ నమస్కారం అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు పూల చొక్కాకి సంబంధించి ఒక పురాణం చెప్తానండి. పూల చొక్కా కూడా మంచిదే ఎందుకు అని ఎగ్జాంపుల్ చెప్తాను. అంటే బాగా ఆలోచించిన తర్వాత ఈ మధ్యకాలంలో చాలా విషయాలు, ముఖ్యంగా మగవాళ్ల మెంటల్ హెల్త్ పాడైపోవడానికి, ఆడవాళ్లతో పోల్చుకుంటే మగవాళ్ళు ఎక్కువ అనారోగ్యం పాలవడానికి, ఆ మాటకొస్తే మగవాళ్ళు టుపుక్కుమని పోవడానికి, అర్ధాంతరంగా పోయే కేసులు ఉన్నాయి చూశారు. ఏది ముప్పై నలభైలకే మొదలైపోతుంది, సడన్ గా చచ్చిపోతున్నారు మగవాళ్ళు. ఆడవాళ్ల రేటు తక్కువ అండి, లేదా అంటే చాలా చాలా తక్కువ మగవాళ్ళు పోతున్నారు. ఇక మగవాళ్ళకే ఎక్కువ రోగాలు వస్తాయి. ఏవి? బీపీలు, షుగర్లు, ఇవన్నీ జనరల్గా మీరు పోల్చుకొని చూడండి, లైఫ్ స్టైల్ డిసీజెస్ అన్నీ కూడా మగవాళ్ళకే వస్తూ ఉంటాయి. అలాగని మగవాళ్ళు ఏమన్నా తక్కువ అంటే మగ మహారాజులు అన్నిటిలోనూ ఎక్కువే, కానీ ఎక్కడ తక్కువ కూడా నేను చెప్తానండి. ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకునే విషయంలో ఎమోషన్స్ని అంటే కంట్రోల్ చేసేసుకుంటూ ఉంటారు కానీ ఎక్స్ప్రెస్ చేయరండి. నేను పెద్ద మగ మహారాజుని, అంకుశంలో రాజశేఖర్ లాంటి, నేనేంటి అసలు అంటే నేను చెప్పుకోవడం ఏంటి, నేను షేర్ చేసుకోవడం ఏంటి, నేను బాధపడడం ఏంటి, నేను కన్నీళ్లు కార్చడం ఏంటి, పిల్లల దగ్గర చెప్పుకోవడం ఏంటి, పెళ్ళాం దగ్గర చెప్పుకోవడం ఏంటి, ఫ్రెండ్స్తో చెప్పుకోవడం ఏంటి, చిచ్చి అసలు చాలా తప్పది. అలాంటి పరిస్థితి రాకూడదు. మగోడిగా పుట్టినప్పుడు మగోడిగానే పోవాలనుకుంటున్నాం, మగోడిగానే పోతున్నాం, కానీ అర్ధాంతరంగా పోతున్నాం అని చెప్తానండి. మళ్ళీ పూల చొక్కా దగ్గరికి వచ్చేస్తాం. పూల చొక్కా చాలా నాళ్ళ తర్వాత వేసుకున్నానండి. ఎప్పుడో చిన్నప్పుడు వేసుకున్నాను. తర్వాత తర్వాత ఇక చదువుల్లో పడిపోయి అప్పుడు కుదరలేదు, ఫ్రెండ్స్ అది ఇది అంటారని. ఉద్యోగంలోకి వెళ్ళాక మరి ఆఫీసర్ ఉద్యోగం కాబట్టి చుట్టూ వాళ్ళు బాగోదు కాబట్టి ఆఫీస్కి వెళ్ళే అవకాశం లేదు కాబట్టి వేసుకోలేదు. ఇన్నాళ్ళకి ఎందుకు వేసుకోవాలి అనిపించిందంటే, ఆ మధ్య ఏదో షాపింగ్కి వెళ్ళినప్పుడు ఈ ఈ చొక్కా చూసినప్పుడు అమ్మ గుర్తొచ్చిందండి. నిజమే చెప్తున్నాను నేను, అమ్మ గుర్తొచ్చింది. అంటే ఇవాళ ఇంట్లో వాళ్ళు నవ్వారండి, ఈ షర్టు వేసుకొని బయటకు వస్తుంటే నవ్వారు, అబ్బా పూల చొక్కా అని చెప్పి ఇంట్లో వాళ్ళు నవ్వారు. సరే, వాళ్ళు నవ్వుతూనే ఉంటారు, అది తెలిసిందే కదా, సరదాగా సరదాగా తీసుకోవాలి స్పోర్టివ్గా దాన్ని కూడా. సో అమ్మ ఎందుకు గుర్తొచ్చిందంటే, చిన్నప్పుడు మీకు తెలియదే ఉంది, రైతు కూలీ కుటుంబాల్లో ఎన్ని కొనేస్తారు, గట్టిగా కొంటే ఒక జత కొంటారు, అది కూడా పండక్కి, పెద్ద పండక్కి, సంక్రాంతికే కదా. గట్టిగా పీడిచ్చి పీడిచ్చి పీడిస్తే ఇంకొకటి కొంటారు. అమ్మ మాత్రం నాకు ఒక సంవత్సరం బాగా గుర్తుందండి, పూల చొక్కా, ఇగో ఇలాంటి చొక్కానే, ఒరే చిన్ని వైట్ మీద ఈ బ్లూ కలరు, ఈ కలర్ పూలు, చిన్న చిన్న పూలు, నీ చొక్కా బాగా ఉంటుందిరా, నీకు చాలా బాగుంటది అని ఆమె తీసుకొని, అంటే టైలర్ దగ్గరికి కూడా అమ్మే తీసుకెళ్తుంది కదా చిన్నతనంలో, తీసుకెళ్ళి ఆదికి ఇచ్చి, ఆ ఆది తీసుకునేటప్పుడు ఆయనకి ముప్పై మూడు సార్లు చెప్పి అలా కుట్టాలి, ఇలా కుట్టాలి, అంత అందంగా కుట్టాలి అని చెప్పి, నేను కూడా దాన్ని అపురూపంగా చానాళ్ళు వేసుకుంటాం కదండి. ఆ జ్ఞాపకాలు ఇది చూసినప్పుడు గుర్తొచ్చింది, గుర్తొచ్చి వేసుకున్నాను. జనరల్గా మన వాళ్ళు ఇలాంటి డ్రెస్సింగ్ స్టైల్ ఎక్కడ మెయింటైన్ చేస్తారు, బ్యాంకాక్ వెళ్తానో గోవా వెళ్తానో అనుకుంటాం కదా. ఇప్పుడు పర్వాలేదు, కొంతమంది జోవియల్గా బాగానే వేసుకుంటున్నారు, కొంత మార్పు వచ్చింది కానీ చాలా మందిలో మారలేదండి. సరే, మళ్ళీ విషయానికి వచ్చేస్తా. ఏంటి అంటే ఇక్కడే ఉందండి, నాకు అమ్మతో ఒక ఎమోషన్ ఉంది, ఆ ఎమోషన్కి కనెక్ట్ అయి ఉన్నాను కాబట్టి నాకు ఇది నచ్చింది కాబట్టి వేసుకున్నాను. కానీ కానీ మళ్ళీ చెప్తున్నాను, మనకి నచ్చినవన్నీ మనం చేయలేకపోతున్నామండి. ఎవరో ఏదో అనుకుంటారని, ఏదో అంటారని. ముఖ్యంగా మన పిల్లలు, మధ్య వయసు మగవాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. టపమ్మని టపిక్కమని పోవడానికి, గుండెపోట్లు రావడానికి, బీపీ షుగర్ లెవెల్ పెంచి పెరిగిపోవడానికి, వీటన్నిటికీ కారణం ఏంటంటే మన ఎమోషన్స్ని బలంగా పట్టుకొని ఉంచుకుంటున్నామండి, దాచుకుంటున్నామండి, మన లోపలే దాచుకుంటున్నాం. మనం ఏ ఫేస్బుక్లోనూ నాలాంటి వాడో చెప్పినప్పుడు కనెక్ట్ అవుతున్నాం, మళ్ళీ నార్మల్ అయిపోతున్నాం. నా సలహా ఏంటంటే ఇక్కడ కామెంట్ చేయండి, దయచేసి మీ ఒపీనియన్ని, మీ పరిస్థితిని కామెంట్ చేయండి. ఏదైతే చెయ్యాలి అనుకున్నామో అది చేయలేకపోతున్నాం. సరదాగా ఈత కొట్టాలి అనుకుందాం. చిన్నప్పుడు ఈత కొట్టినవి ఉన్నాయి, కొద్దిగా దూరంగాను ఊళ్ళోనూ స్విమ్మింగ్ పూల్ ఉంది. ఒక వెయ్యి రెండు వేలు ఇచ్చేసి జాయిన్ అయ్యి ఈత కొట్టే ధైర్యం ఎంతమందికి ఉంది? సరదాగా క్రికెట్ ఆడాలని ఉంది, కానీ ఫార్టీస్లో ఉన్నాం, బాధ్యతలు వచ్చేసినాయి, పిల్లలు ఆడుకునే వయసు, మనం ఆడడం ఏంటి అని ఆలోచించండి ఒకసారి. అంటే ఫిజికల్గా ఇబ్బంది ఉంటే ఓకే, మెంటల్గా ఇబ్బంది పడేవాళ్ళు ఎంతమంది? అంటే పిల్లలు ఏమనుకుంటారు, భార్య ఏమనుకుంటుంది అని చెప్పి, అంటే వాళ్ళు ఏదో అనుకుంటారని చెప్పి సిగరెట్ తాగడం కానీ, మందు కొట్టడం కానీ, ఫోన్ చూస్తూ కూర్చోవడం కానీ, ఏది నేర్చుకోకుండా ఉండటం కానీ, ఇవన్నీ చేస్తాం. మనకి నచ్చినవి ముఖ్యంగా అంటే బాల్యంలో మనకి ఏదైతే బాగా నచ్చిందో, ఈ రోజు కూడా బాగా నచ్చుతుందో, ఫ్రెండ్స్తో కలిసి చేస్తే నచ్చుతుందో, పనికొచ్చే వాటి గురించి చెప్తున్నాను నేను. అవి కొన్ని చేయలేకపోతున్నామండి. అంటే నచ్చిన డ్రెస్ వేసుకోలేము, నచ్చింది నేర్చుకోలేము. నేను ఈ రోజు కూడా ఎవరు ఏమైనా అనుకోనివ్వండి, ఈ ఏజ్లో, మిడిల్ ఏజ్లో అవసరమా అనిపిస్తారు. నాకు సంగీతం ఇష్టం చిన్నప్పటి నుంచి, సినిమా సంగీతం కానీ సపోజ్ కర్ణాటక సంగీతం ఇష్టం. ఎందుకు? కర్ణాటక సంగీతం లోతు ఎంతో ఉంటుంది, ఆస్వాదించగలిగితే ఇంకా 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 ఆస్వాదించవచ్చు. సినిమా పాటలే ఎంత బాగున్నాయే, చక్కటి కూర్పులో ఉన్నటువంటి కర్ణాటక సంగీతం ఎంతో బాగుంటుంది కదని చెప్పి నేర్చుకుంటున్నాను. రెండు సంవత్సరాల నుంచి నేర్చుకుంటూనే ఉన్నాను. త్వరలో మీకు అది కూడా చూపిస్తాను. ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అలాగే ఇంకోటి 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 ఇష్టం చెయ్యాలి, తప్పే ఉంది. మా పాప ఆ మధ్య చేస్తున్నప్పుడు నాకు కూచిపూడి అంటే ఇష్టం వచ్చింది, నేర్చుకున్నాను, అయిపోయింది, కోర్స్ అయిపోయింది, రేపో మాపో గ్రేడ్ కూడా వస్తాయి. ఇట్లాగా అంటే నా ఉద్దేశం ఏంటి అంటే చాలామంది ఆరోగ్యాలు పాడైపోవడానికి, చాలామంది ఇబ్బంది పడుతూ ఉండటానికి ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది చాలా కారణం అవుతుంది అంటున్నాను నేను. మగవాళ్ళు, ముఖ్యంగా మిడిల్ ఏజ్లో ఉన్నటువంటి మగవాళ్ళు ఎలా ఉండాలనుకుంటున్నామంటే అందరం కూడా అంకుశంలో రాజశేఖర్ లాగా, లేకపోతే ఏదో పెద్ద హీరోయిజం తెచ్చుకొని అంతా నా ఇష్టం అంట, అంతా నా ఇష్టం ఇలాగే ఉంటాను అనుకుంటున్నాం తప్పించి మనం కూడా మనిషిమే, మనకు కూడా ఎమోషన్స్ ఉన్నాయి, మనకు కూడా ఫీలింగ్స్ ఉన్నాయి, మనకు కూడా కన్నీళ్లు ఉన్నాయి. అప్పుడప్పుడు ఆ కన్నీళ్లను కూడా కార్చేయాలి. మనకు కూడా చెప్పుకోదగ్గి ఉన్నాయి, చెప్పుకోదగినవి చెప్పుకునే వాళ్ళకి చెప్పుకోవాలి. అది ఫ్రెండ్సా, భార్య, పిల్లల, మీ ఇష్టం, ఎవరైనా చెప్పుకోవాలి, షేర్ చేసుకోవాలి. ఇవేమి ఇవి మర్చిపోయామండి మనం. మర్చిపోబట్టి మనం టపుక్కుమని పోతున్నాం. ఆడవాళ్ళు చూడండి ఎంత గట్టిగా ఉంటున్నారు, మామూలుగా కాదు, యమా దెబ్బలాడేస్తారు, మనం మనతో విపరీతంగా తిట్టేస్తారు, మళ్ళీ వాళ్ళే ఏడ్చేస్తారు వెంటనే.
మళ్ళీ రెండో రోజుకి మామూలు అయిపోయి మళ్ళీ మన దగ్గరికి వచ్చి ఐస్ చేసేస్తారు. ఆలోచించండి ఒకసారి. అలాగే ఇక వాళ్ళు చెప్పే కబుర్లు, ఇక బట్టలు, బంగారం, ఏంటి ఇంత చిన్న చిన్న విషయాలు, పిచ్చి పిచ్చి విషయాలు, పిల్ల విషయాలు కూడా షేర్ చేయాలా అనుకుంటాం మనం. వాళ్ళ అక్క చెల్లెళ్లతోనూ అమ్మలతోనూ ఇంటి పక్కలతోనూ భలే షేర్ చేసేసుకుంటారండి. షేర్ చేసుకోవడం వల్లే వాళ్ళు మొత్తాన్ని తగ్గించేసుకుంటున్నారు. దేన్ని? ఆ భారాన్ని, బుర్రలో పేరుకుపోయి మనసులో పేరుకుపోయిన భారాన్ని తగ్గించేసుకుంటున్నారు. మనమేమో ఒక సైడే ఆలోచిస్తున్నాం, ఏమన్నీ చెప్తా ఉంటది, అన్ని చేస్తాం, అన్ని చేరవేస్తూ ఉంటా ఉంటది అనుకుంటాం. కానీ అది కాదు, దాని వెనుకున్నది ఇదండి. భారం ఏదైతే ఇబ్బంది ఉందో, సంతోషం ఉన్నా బాధ ఉన్నా పనిచేసుకోగలుగుతారు ఎవరు? ఆడవాళ్ళు. చిన్నప్పుడు గుర్తెచ్చుకోండి, మనం నిక్కర్లు వేసుకునే వయసులో పక్కన్న పక్కనున్న పోరగాడు ఉంటాడు కదా, కుర్రాడు, మన ఫ్రెండ్ గాడు, వాడితో అన్ని చెప్పేసేవాళ్ళమా? అన్ని పిచ్చి పిచ్చివి, పిల్ల పిల్లవి, ఇంట్లో ఏం వండారు దగ్గర నుంచి ఆడేమన్నాడు, ఈడేమన్నాడు, ఏమేం ఏదో పనులు చేసాం అన్ని చెప్పేవాళ్ళం. కానీ ఈ రోజు ఎవరికి చెప్పట్లేదు, మనకి మాత్రమే తెలుసు. గుండెలో పేరుకుపోయి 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 గూడు కట్టుకుపోతుందండి, భారంగా ఒక బండలాగా తయారవుతోంది. ఏది ఏది మీ ఎమోషన్స్, మీ ఎమోషన్స్. సో ఆ ఎమోషన్స్ని కాస్త రిలీజ్ చేయండి. అంటే నచ్చిన బట్టలు వేసుకోండి, నచ్చిన పనులు చెయ్యండి. ఇంకా ఏదైనా ఒకటి అరా, ఇందాక చెప్పాను, ఒక క్రికెట్ ఆడాలి, ఒక స్విమ్మింగ్ నేర్చుకోవాలి అంటే స్విమ్మింగ్ చెయ్యాలి, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఒక చెట్టు ఎక్కాలి. చిన్న చిన్నవి కూడా చిన్న చిన్నవి కూడా చెయ్యకుండా మిడిల్ ఏజ్ మగవాళ్ళ గురించి మాట్లాడుతున్నాను నేను. ఈ ఈ ఎపిసోడ్ వాళ్ళకే అంకితం, ఈ వీడియో వాళ్ళకేనండి. దయచేసి వాళ్ళకి షేర్ చేయండి, మన వాళ్ళకి చేయండి, లేడీస్ ఎవరైనా ఉంటే మీ వాళ్ళకి షేర్ చేయండి అని చెప్తున్నాను. సో చెయ్యండి అని చెప్పడం నా ఉద్దేశం. రెండోది, బిగుసుకుపోయి ఉండాల్సిన అవసరం లేదండి. నేను కూడా చాలా బిగుసుకుపోయి ఉండేవాడిని. అబ్బో మనల్ని చూస్తే భయపడిపోవాలి, లేకపోతే ఎవరు భయపడరు, పని చేయరు అనుకుంటాం. కానీ వాళ్ళేం భయం కాదండి, యాక్ట్ చేస్తారంతే, యాక్ట్ చేస్తారు. ఎన్నాళ్ళు యాక్ట్ చేపిద్దామా? లేదు, వాళ్ళకి వాళ్ళకి ఒక అవగాహన అంటూ కల్పించి, ఒక డిసిప్లైన్ అలవాటు చేసి, ఒక ప్రేమతో, అంటే ప్రేమతో కూడిన వాతావరణం ఇలా ఉంటుంది, మీరు బాగా అంటే మీ పని మీరు చేసుకెళ్ళిపోతే అనేది. అంటే నా కింద కూడా కొన్ని వందల మంది పనిచేస్తారు కాబట్టి చాలా ఇంపార్టెంట్ టాస్కులు ఉంటాయి కాబట్టి చెప్తున్నానండి. అంటే నేను కూడా ఒకప్పుడు ఇలాగే ఉండేవాడిని, కానీ ఇప్పుడైతే పద్ధతి మార్చుకున్నాను. బాగా పనిచేసే వాళ్ళని ఇంకా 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 ప్రేమగా సామధాన దండోపాయాలు అంటాను చూడండి, అవన్నీ వాడాలి. కానీ ఎమోషన్స్ కూడా ఇంపార్టెంట్ అండి. మనుషులతో మనం ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడం మానేసాం. అంటే అందరితోనూ కాదు, ఇంట్లో భార్య, పిల్లలు, కుటుంబం, స్నేహితులు వీళ్ళతో ఒక రకమైన ఎమోషనల్ కనెక్షన్ ఉంటుంది. వర్క్ ప్లేస్ కూడా ఇంపార్టెంట్ కదండి. మీరు ఫ్యాక్టరీ చేస్తున్నారా, ఆఫీసా, ఇంకో ఇంకో ఆఫీసా, ఇంకో ఆఫీసా, ఏ ఆఫీస్ అయినా కానీ అక్కడ ఉండే మనుషులతో మీరు ఇంట్లో వాళ్ళతో ఎంతకాలం గడుపుతున్నారో జీవితకాలంలో వాళ్ళతో కూడా అంతేకాలం గడుపుతున్నారని గుర్తుందా మీకు?
మర్చిపోయాం మనం అందరం కూడా. వాడు వేరు మనం వేరు అనుకుంటున్నాం, కానీ వాడి ఫీలింగ్స్ కానీ, వాడి వాడి బాధలు కానీ, వాడి ప్రవర్తన కానీ మనల్ని చాలా ఇబ్బంది పెడుతోంది. మనం అక్కడ బాగా నలిగిపోతున్నామని గుర్తించట్లేదు. సో అందువల్ల నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఫ్రీగా ఉండండి, అన్నీ షేర్ చేసుకోండి. అంటే అలాగని అన్నీ షేర్ చేసుకోండి అంటే అన్నీ కాదు, సీక్రెట్స్ కాదు నేను అంటోంది. ఫ్రీగా ఉండమని చెప్తున్నాను. చాలామంది ఫ్రీగా ఉండక, ఫ్రీగా ఉండలేక, ముఖ్యంగా ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి బయట వాళ్ళ వరకు ఏమేమి అనేసుకుంటారో, మనల్ని ఎక్కడ చులకన చేసేస్తారో అని చెప్పి చాలా చాలా విషయాల్లో రాజీ పడిపోతున్నామండి. అన్నీ ఉంటున్నాయి మనకి, కాస్తో కోస్తో సంపాదన ఉంటుంది, అన్నీ ఉంటున్నాయి, కానీ ఆరోగ్యం ఉండట్లేదు, మెంటల్ బ్యాలెన్స్ కూడా ఉండట్లేదు. మరి ఇన్ని కావాలి, ఇవన్నీ ఉండాలి అంటే చేయాల్సిందేంటి? అర్థమైంది కదండి, అర్థమైంది కదా? కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి, మర్చిపోవద్దు. మీ కామెంట్ చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇవాళ నేను వేసుకున్న పూల చొక్కా నాకు ఇన్ని ఇన్ని ఆలోచనలు కలిగించిందండి. అంటే ఇంత అమ్మతో కనెక్ట్ అవ్వటం ఒకటి పెట్టుకుంటే ఇంకా మిగిలినవి కూడా చెప్తున్నాను, వాస్తవమే చెప్తున్నా. నేను చెప్పింది ప్రతిదీ కూడా నిజమే, మళ్ళీ చెప్తున్నాను నిజమే. సో మీకేమనిపించింది కామెంట్లో చెప్పండి. మళ్ళీ మంచి ఇంకొక ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం మంచి కంటెంట్తో. Thank you.